M P అరవింద్ గారు ఇప్పుడే విచ్చేయడం జరిగింది. వారికి ఆలయం తరపున భక్తుల తరపున ఘన స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ. కార్యక్రమంలోకి వెళ్ళిపోతే పాద ప్రక్షాళనాన్ని మనం అక్కడ స్వామికి స్వయంగా పాద ప్రక్షాళన కార్యక్రమాన్ని చేసుకుంటాము. అర్చకులు చేస్తుంటారు పాద ప్రక్షాళనాన్ని మనము వీక్షిద్దాం. ఓం చరణం పవిత్రం వినుదం పురాణమేన భూతస్థరుష్టాని తేన పవిత్రేణ యుద్ధేన భూత అధిపాత్మానమరాధింతరేమ. పాద ప్రక్షాళన ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అర్చక ప్రాప్తిర్వేదమలంకృత్య అర్చక ప్రాప్తిర్వేద కోర్చద అర్చంత పుత్రకాః సువర్ణ విష్ణుక్షర అర్చక ప్రాప్తత. పాద ప్రక్షాళన సమయే అలంకారం కృత్వా
స్వామి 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 స్వామి
సమయానికి కళ్యాణోత్సవంలో భాగంగా స్వామికి పట్టువస్త్రాలు కూడా అందజేయడం కరెక్ట్ సమయానికి వచ్చాయి.
స్వామి ఒక పక్కకు ఉండండి స్వామి మీరు. అన్నా అన్నా తిరగానా?
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేష ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీరంగీర్తయే దేతా ఏన దేవతా ప్రీణాతి. అస్యా పూర్వోక్తేవం విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ యజమానస్య గోత్రోద్భవస్య చెరుకుల గోత్రోద్భవస్య అరవిందనామధేయస్య ప్రియాంకానామ ధర్మపత్ని సమేతస్య సమన్యోనామ్ని రుద్రాక్షనామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ భూలీలా సమేత లక్ష్మీ ఆండాళ్ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి నూతన పట్టు వస్త్రాన్ని దద్యాత్. జై శ్రీరామ్.
కళ్యాణోత్సవంలో భాగంగా స్వామికి పాద ప్రక్షాళన. మనమైతే ఎలాగైతే విష్ణు స్వరూపంగా ఉన్నటువంటి అల్లుడికి అత్తామామలుగా కాళ్ళు ఎలాగైతే కడుగుతారో, భగవంతుడికి కన్యాదాతలుగా కూర్చున్నటువంటి వాళ్ళు అర్చక సమక్షంలో పాద ప్రక్షాళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భగవంతుడికి అలంకరణ కూడా అంటే మనము ఎలాగైతే పాదాన్ని పెడతామో ఆ పాదాన్ని పెట్టేసి అలంకరణతో పుష్పాలు అన్నిటి కూడా సమర్పించారు. ఇప్పుడే తీసుకొచ్చినటువంటి పట్టు వస్త్రాలు కూడా స్వామికి మధుపర్క వస్త్రాలు అంటాం. సమయానికి కరెక్ట్ కరెక్ట్ టైంలో మధుపర్క వస్త్రాలు కూడా అందాయి. ఆ మధుపర్క వస్త్రాలు కూడా ఇప్పుడు సమర్పిస్తున్నాను. గట్టి మేళం యువం వస్త్రాన్ని వీరసారసాదే యువరిచ్ఛిద్రామంతలో సర్గాః అవాయేతమమితాని విశ్వార్తేన మిత్ర వరుణాసుదేతే అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః. వనమాలి గణేశారంగే శంకే చక్రే చనందకే శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షుడు. రక్షాబంధన ముహూర్త సుముహూర్తాస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః అమృతాభిధానమసి పునరపప్రాశ్య హస్తం ప్రక్షాళ్య ఓం వస్త్రాణి నూతన వస్త్రాణి దద్యాత్. కన్యాదాతలకు రక్షాబంధనం చేయండి.